Hi friends, welcome back to Anu Loki vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మన ఆడవాళ్ళకి ఆషాఢ మాసం వచ్చింది అనగానే ఇంకా మెయిన్గా గుర్తొచ్చేది గోరింటాకు గుర్తొస్తుందండి. సంవత్సరం మొత్తంలో పెట్టుకోకపోయినా కూడా ఈ ఆషాఢంలో మాత్రం ఒక్కసారైనా పెట్టుకోవాలి అనుకుంటారు అందరూ. ఆషాఢం అనగానే ఎక్కువ అందరి చేతిలో గోరింటాకు కనిపిస్తుంది. ఆషాఢ మాసం అనేది వేసవి కాలంలో చివరి భాగంలో వస్తుందండి. అంటే మనకి వర్షాలు స్టార్ట్ అవుతాయి అన్న టైంలో వస్తుంది ఆషాఢ మాసం అనేది. ఇంకా మనం 2 నెలలు కూడా ఎండలో బాగా ఉంటాం కదా, మనకి వేడి చేస్తుంది ఎండలో, బాగా ఎండకి తట్టుకోలేము కదా. సో ఈ ఆషాఢం రాగానే మనం గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏంటనంటే మన బాడీలో వేడి మొత్తం తగ్గిస్తుందండి చాలా వరకు. ఇంకా కాళ్ళకి చేతులకి అంత పెట్టుకుంటారు కదా లేడీస్, ఇంకా అట్లా వేడి చాలా కంట్రోల్ చేస్తుంది మన బాడీలో. ఇంకా దట్టు ఇంకా మన లేడీస్కి ఏంటి అని అంటే మన అరిచేతిలో వచ్చేసి మన గర్భాశయం నాడీలు ఉంటాయండి. ఇంకా గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా మంచిదండి లేడీస్కి అయితే. ఇంకా ఆషాఢంలో ఏంటి అని అంటే గోరింటాకు బాగా పండుతుంది అని అంటారు కదా, అది ఎందుకో తెలుసా? ఏంటి అని అంటే ఆకు అనేది బాగా ముదిరి ఉంటుంది, మనం తెంపం కదా ఎక్కువ. ఇంకా ఆకు ముదురాకులో ఏంటి అని అంటే రెడ్డిష్నెస్ ఎక్కువ ఉంటుందంట, అంటే బాగా పండుతుందంట. ఇప్పుడు అదే ఆకు తెంపిన తర్వాత మళ్ళీ చిగురు వస్తుంది కదా, ఆ చిగురులు ఏంటి అని అంటే లేతగా ఉంటాయి కదా, బాగా పండదు అని అంటారు. అది ఎంతవరకు నిజమో కాదో అయితే తెలియదు, కానీ అందరైతే చాలామంది అయితే అట్లనే అంటారు. ఇంక ఇప్పటి వరకు ఇంకా ఆషాఢంలో ఎవరైతే గోరింటాకు పెట్టుకోలేదో పెట్టుకోండి అందరూ. ఇదొక గుడ్ వైబ్రేషన్ కూడా ఇస్తుంది మనకి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల కొంచెం మన థాట్స్ అనేది కొంచెం మనం ఇట్లా చూసుకోగానే మనకు మంచిగా అనిపిస్తుంది కదా, రెడ్గా పండుతుంది అట్లా ఉంటుంది కదా, మంచి వైబ్రేషన్, గుడ్ వైబ్రేషన్స్ వస్తాయండి. ఇంకా అంతే అండి, వీడియో మామూలుగా షేర్ చేసుకుందాము అనేసి ఇట్లా వీడియో అయితే షూట్ చేశాను. మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా అనుకోవచ్చు ఇది కూడా పెట్టాలా అనేసి, ఏదైనా మనకి కొంచెం తెలిసినప్పుడు షేర్ చేసుకోవడంలో తప్పు లేదు కదా. అందుకే ఒక చిన్న థాట్ వచ్చింది వీడియో తీసి పెడదామని, అందుకనే అప్లోడ్ చేశానండి. Thank you so much.